నమస్తే, welcome to T V triple nine news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
మధురవాడ భీమిలి నియోజకవర్గం జీవీఎంసీ ఐదవ వార్డులో శుక్రవారం ఐదవ వార్డు కార్పొరేటర్ మొల్లి హేమలత ఆధ్వర్యంలో టీడీపీ విస్తృత స్థాయి సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న టీడీపీ భీమిలి నియోజకవర్గ ఇన్ఛార్జ్ కోరాడ రాజాబాబు మాట్లాడుతూ ఈ నెల ఇరవైవ తేదీన టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ చేపడుతున్న యువగళం పాదయాత్ర ముగింపు సభకు అత్యధిక సంఖ్యలో టీడీపీ శ్రేణులు పాల్గొనాలని, ఈ సభకు టీడీపీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు, జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ ముఖ్య అతిథులుగా హాజరవుతున్నారని తెలిపారు. అనంతరం వార్డు కార్పొరేటర్ మొల్లి హేమలత మాట్లాడుతూ యువత భవిత కోసం నారాయణ లోకేష్ బాబు చేపడుతున్న యువగళం పాదయాత్రలో యువత అందరూ స్వచ్ఛందంగా ముందుకు వచ్చి పాల్గొనాలని, ఈ సైకో జగన్ పాలనలో యువతకు ఉపాధి లేక చాలా ఇబ్బందులు పడుతున్నారని, యువత అందరూ ఎన్నికలు ఎప్పుడు వస్తాయా అని ఎదురు చూస్తున్నారని, వచ్చే ఎన్నికల్లో ప్రజలందరూ తప్పకుండా ఈ దుష్ట పరిపాలనకు ముగింపు పలుకుతారని, తప్పకుండా ఈ ప్రభుత్వానికి తగిన బుద్ధి చెబుతారని ఆమె తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ పార్లమెంటరీ పార్టీ ఉపాధ్యక్షులు వాండ్రాసి అప్పలరాజు, భీమిలి నియోజకవర్గం బీసీసీఎల్ అధ్యక్షుడు నమ్మి శ్రీను, నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలు బోయ రమాదేవి, వార్డు ప్రధాన కార్యదర్శి ఈగల రవికుమార్, సీనియర్ నాయకులు ఆవాల నీలయ్య, ప్రధాన కార్యదర్శి ఈగల రవికుమార్, ఉపాధ్యక్షులు వియ్యపు నాయుడి, టీడీపీ నాయకులు నూకరాజు, ఓలేటి శ్రావణ్, ఐటీడీపీ మొకర రవికుమార్, విజయ్, జ్ఞానేశ్వరరావు, టీడీపీ కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
రేపు రానున్న ఇరవై తారీఖున మరి భీమునిపట్నం నెల్లిమర్ల నియోజకవర్గాల మధ్యన రాజాపులం దగ్గర కోల్పల్లి గ్రామం ముందు మరి బహిరంగ సభ మా యువ నాయకుడు లోకేష్ బాబు గారి యువగళం పాదయాత్ర ముగింపు సభని అక్కడ విజయోత్సవ సభగా, రానున్న ఎన్నికల సంక్రాంతి సభగా నిర్వహించడానికి ప్రతిష్టంగా సుమారు ఐదు లక్షల మందితో సభ చేయాలని నిర్వహించడం. అందులో భాగంగా భీమునిపట్నం నియోజకవర్గం దగ్గర ఉంది కాబట్టి మనం ఇక్కడ నుంచి యాభై వేల మంది ఇక్కడ నుంచి పార్టిసిపేట్ చేసే విధంగా దానికి సన్నద్ధంగా ఇందులో భాగంగా ఈరోజు ఐదో వార్డులో ఈరోజు మా కుటుంబ సభ్యులందరితో అన్ని ప్రాంతాల నాయకులతో కూడా సమావేశం జరిగింది. సుమారుగా మరి ఆంధ్ర విజయవంతం చేయాలని చెప్పేసి మరి ఐదో వార్డు నుంచి కూడా భారీగా మా శ్రేణులు కానీ ఈరోజు మీటింగు సోదరు మురళీలక్ష్మి గారి సమక్షంలో జరగడం, దీంట్లో స్థానిక కార్పొరేటర్ చిరంజీవి హేమలత గారు, స్థానిక ఏర్పాటు చేయడం జరిగింది. ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఈ సభ విజయవంతం అవుతుంది. రానున్న రోజు ఇరవై ఇరవై నాలుగులో ఖచ్చితంగా చంద్రబాబు ముఖ్యమంత్రి అవుతాడు. అందరూ కూడా కార్యకర్తలు నిరంతరం కృషి చేస్తారు. ఈ సభను విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. రేపు జరగబోయే ఇరవయో తారీఖున జరగబోయే ఆ, యువగళం పాదయాత్ర ముగింపు సభకి ఆ, లోకేష్ గారు, అలాగే బాలకృష్ణ గారు, ఆ, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు రావడం జరుగుతుంది. ఈ క్రమ ఈ కార్యక్రమానికి ఐదో వార్డులో అందరూ కలిసి కట్టుగా వెళ్ళి ఆ కార్యక్రమాన్ని విజయోత్సవం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇలా మాట్లాడి చెప్తారు కదా.
రేపు ఇరవయో తారీఖున జరగబోవు యువగళం ముగింపు యాత్రకు లోకేష్ బాబు గారితో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బాలకృష్ణ గారు హాజరవుతున్నారు. ఈ సభకి ఒక ఐదు లక్షల పైచిలుకే జనం వస్తారని అంచనా. ఈ ముగింపు సభకి మన ఐదో వార్డు నుంచి అత్యధిక సంఖ్యలో తెలుగుదేశం పార్టీ శ్రేణులు, జనసేన శ్రేణులు అందరూ బయలుదేరి ఈ కార్యక్రమం జయప్రదం చేయాలని, ఈ సైకో పాలన నుంచి విముక్తి చెందాలని మనందరూ సమాయత్తమయ్యి కోలిపిల్లో జరిగే బహిరంగ సభను అత్యధిక సంఖ్యలో హాజరవుతారని కోరుకుంటున్నాం.
మరిన్ని వివరాల కోసం చూస్తూనే ఉండండి టీవీ త్రిబుల్ నైన్ న్యూస్.